Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. ప్రియమైన వర్లారా, సూచక క్రియ మరి నజరేయుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మొదటిగా మరి కానా అనే ఊరిలో మరి దేవుడు తన మహత్యమును తన ప్రజలకు చూపించాడు. అప్పటికే ప్రజలు యేసుక్రీస్తు వారి యందు నమ్మకం ఉంచుతున్నారు. ఈ సూచక క్రియ వలన ఎంతోమంది దృఢమైన నమ్మకము ఏర్పాటు చేసుకుని ఉన్నారు ఆయన పట్ల. కాబట్టి మరి దేవాది దేవుడు ఎన్నో అద్భుతాలు తన కుమారుడు ద్వారా చేశాడండి. తన మహత్యమును వెల్లడి చేసి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారి ద్వారే కాదు, అలాగే ఆ దేవుని తన సేవకుల ద్వారా కూడా మరి ఎన్నో ఎన్నో సూచక క్రియలు ఈ భూమి మీద ఆయన చూపించి ఉన్నాడు. ఉదాహరణగా చెప్పాలంటే భక్తుడైన మోషే ద్వారా, అహరోను ద్వారా ఎన్నో సూచక క్రియలు ఈ భూమి మీద చేయబడ్డాయి. ఇశ్రాయేలు జనాంగం పట్ల, ఐగుప్తు ప్రజల పట్ల, మరి ఎంతోమంది పట్ల ఎన్నో సూచక క్రియలను దేవుడు చేశాడండి. అంతేకాదు, ఏలియా చేసిన అద్భుతాలు కావచ్చు, ఎలీషా చేసిన అద్భుతాలు కావచ్చు, పేతురు, పౌలు చేసిన అద్భుతాలైనా కావచ్చు. కానీ ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు ఏ క్రియ చేసినా అది దేవునికి మహిమకరంగా వెళ్ళాలండి. అది నీతి క్రియ అయినా కావచ్చు, సత్క్రియ అయినా కావచ్చు, సూచక క్రియ అయినా కావచ్చు, సమస్తము కూడా దేవుని నామానికి మహిమపరచాలి. యేసుక్రీస్తు వారి సూచక క్రియలు తన తండ్రి యొక్క మహత్యమును వెల్లడి చేస్తున్నాయండి. కావున ఒకసారి ఆలోచించండి. మరి దేవుని సేవలో ఉంటూ దేవుని ఎదుట మరి చేస్తున్న సూచక క్రియలను బట్టి దేవునికి మహిమ వెళుతుందా అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఎందుకంటే ఏలియా కంటే ఎలీషా ఎన్నో అద్భుతాలు చేశాడు. ప్రియమైన వర్లారా, మోషే కంటే యెహోషువ గొప్ప అద్భుతాలు చేయగలిగాడు. కారణం ఏంటంటే వారు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఆ దేవుని పట్ల ఎంతో నమ్మకాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి ఒక సూచక క్రియ జరగాలి అంటే దేవుని అందలి దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే మరి ప్రభువును నమ్మిన వాడు మరి ఎన్నో ఎన్నో అద్భుతాలు చేయగలుగుతాడండి. కావున మరి పేతురు గారు విద్య లేని పామరుడే ఎన్ని సూచక క్రియలు చేయగలిగాడండి. కావున ఈ ఉదయకాలమందు సూచక క్రియల ద్వారా కూడా దేవునికి మహిమ అనేది మరి వెళ్ళాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.